బ్యూటిఫుల్ హార్ట్ ఐమ్ ఫ్లాట్ అంతే పడిపోయా నువ్వేంట్రా ఇక్కడ మండే కదా నీ జాయినింగ్ ఈ రోజు మంచి రోజు అంతా అమ్మ చెప్పింది ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్ కి వాల్యూ రారా అమ్మ కొడుకులు ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంట్రా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్ లెటర్ అక్కది ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలి చెప్పింది నీకేం డౌట్ ఉంటే అమ్మకు ఫోన్ చేయం వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావు నేను చేస్తా పద ఓం వినాయక మహా వర్క్ లోడ్ తగ్గించు అడి తిరిగే మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా కృష్ణం ఏదో కొడుతుంది ముందు బాగుందా చాలా బాగుంది భయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ మనోళ్ళు అదిగో ఆడున్నాడు ప్యాకట్ కింగ్ తెలుగుడే తెలంగాణ ఓ మిగతా అందరూ కుచ్చు కుచ్చు వద్ద బ్యాచ్ హిందీ అదిగో అక్కడ రో అమ్మాయిలు ఎంత మంది ఉన్నారు భయ ఏమ్రో వచ్చిన వచ్చిలే పోర్లు అంటారు ఏం సంగతి భయ అదే లేదు భయ నేనేదో క్యాజువల్ గా మనం కొలిగ్స్ కదా అని ఎవడరా ఎవరా కొలిగ్స్ సీనియర్ ప్రోగ్రామర్ ఇక్కడ ఇవాళ జాయిన్ అయిన జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ నువ్వు అంటే ఆ ప్యూను సెక్యూరిటీ తర్వాత నువ్వు అమ్మాయి విషయంలో కాంపిటీషన్ రాకు మెక్నస్ గోల్డ్ సినిమా నడుస్తుంది ఇక్కడ ఊరుకోబయ్య అంత మంది ఉంటే తమ్ముడు వెయిటింగ్ లిస్ట్ లో నడుస్తున్నాయి ఇక్కడ ఎవరికి వాళ్ళు కర్చీఫ్ వేసుకొని కూర్చొని ఉన్నారు ఇవి కూడా తెల్లగైతున్నాయి భయ్యా మీరు ఏమన్నా అనుకోండి భయ్యా ఈ అమ్మాయి నాదే హాయ్ ఇద్దరి మధ్యలో ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీదే ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ల నుంచి కచ్చి పట్టుకుని తిరుగుతున్నాను ఊతకుండా సారీ భయ్య ఊర్లో అమ్మపుణ్యా అనే ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా యవనం అంతా ఎవరెస్ట్ పై స్నోఫాన్ లాగా ఎందుకు పనికి పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది

మనం ఇంతకు ముందు ఎక్కడికి కలిసామా అంటే ఎక్కడ చూసినట్టుంటేను పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్య ఇది నా క్యాండి చెప్పిన ప్రపోజ్ చేసావరా చూసి నేను ప్రపోజ్ చేయడం లేకపోతే గుర్తొచ్చిందా అంటే అది నువ్వా అంటే పువ్వు నువ్వించేవరా దాని సిగ్గు చూస్తే సాయంత్రానికి పెళ్లి చేసినట్టులా ఉంది రెండేళ్ళు ఖచ్చిపు పట్టుకుని ఎరక లే తిరిగాను ఒక్క పోకే పడిపోతావా నాకు నువ్వు పోతు నీ ప్రేమ అవుతు నిన్నెవాడు ప్రేమించాడు నాకు నచ్చాడు వచ్చాడు నేను చెప్పేది ఒకసారి అప్పుడే ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నారు ఇంతకు పాతుల్లో కూడా నిన్నే తలుచుకున్నాను కదా నాకు ఏడుపు వస్తుంది నేను పక్కెళ్ళు అడుగుస్తాను భయించి పెట్టుకో మాట్లాడుకో జూనియర్ ఒకదాని చాల్ చూపిస్తే సీనియర్ కి సార్ అని తిప్పే కొద్దా నా మాట విను భయ్యా మా ఇద్దరు మంచిగా ఏమి లేదు సర్లే ఇంకెప్పుడు అమ్మాయిని చూడకు రెండేళ్ళ నుంచి అమ్మాయి సర్వస్వం అనుకున్నాను తనేమో స్వీపర్ పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఏం చేసావు చెప్పరా చక్కెర లాంటి చెవిరింగులు ఒక అమ్మాయి టచ్ చూసావా రింగుల నమ్మకం ద్రోహి నన్నే మోసం చేయాలనిపించిందరా సేమ్ స్టేట్ అన్న సెంటిమెంట్ కూడా లేదరా చెప్పరా ఎక్స్క్యూస్ మీ చెవులకి చక్రాల లాంటి రింగులు ఆ నల్లని జుట్టు మధ్య మధ్యలో గోధుంపాయలు అలాంటమ్మ ఇటువైపు ఏమన్నా నచ్చిందా పాయలా టాయిలెట్ కూడా తోడొచ్చారు కదరా గోకడానికి నా ఫిగర్ దొరికిందా ఈహా వెళ్ళిపోతుంది భయ్యా పట్టుకుని తిరుగుతున్నా రెండు నిమిషాల్లో సీతకోక చిలుకలు నెయిల్స్ పైన ఆ మీటి వైపు ఏమైనా వచ్చిందా చిలుకల్ క్యా చిలుకల్ క్యా బాత్ బాకరే క్యా జాగ్రత్త మీరు కనిపించి వినిపించకుండా వినిపించి కనిపించకుండా అప్పుడేందే దగ్గరలో గుడి కూడా లేదు తెరిచి చూడలేదు గంట కింద వస్తుంది మీకు వినిపిస్తుందా ఏమీ లేదు అంటావు మళ్ళీ గంట అంటావు ఆ పిల్లకి గంటకి ఏం సంబంధం లేదు బా ఎందుకు కొట్టుకుంటుంది ఏ మ్యాడం లేకపోతే

బట్ రాగానే అమ్మాయికి ప్రపోజ్ చేయడం మాత్రం వచ్చు ఓ హలో మీరు ఎలాగో పని చేయరు బట్ అట్లీస్ట్ చేసే వెళ్ళకైనా ఏం చేయాలో చెప్పరా అమ్మాయిలు ప్రపోజ్ చేసి చాలు మూసుకోరు పని చూసుకోమంది భయ్యా అదే పోసెసింగ్ లెస్ భయ్యా ఇక్కడికి ఎలా చెప్తే అర్థం కాదు యోగా సెంటర్ తీసుకుపోవచ్చు ఎస్ భయ్యా యోగా సెంటర్ ఉన్నారు ఇప్పుడు యోగా చేస్తే ఏమవుతుంది మైండ్ ఫ్రీ అవుతుంది మనసు తేలిక్ చేసే పని మీద ఫుల్ ఫోకస్ ఉంటది ఈడ కూడా అంతే మనలాంటి వాళ్ళం పొద్దున్న లేసా ముక్కు మోసం కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు ఎత్తే హ్యాపీగా ఉంటది ప్రొసీజర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటి నాకు అలవాట్లేదు అరే ఈ యోగా కూడా చేయవైందే నాకు అర్థం కాదు ఇప్పుడు చెప్పి బేటా ఏంది నీ లొల్లేంది ఆ పిల్ల పేరేంటిదో తెలుసా నేను చెప్తా వృంద్రా మిశ్ర కాదు కాదు వృంద్రా మిశ్రా చిచ్చి నోరు కూడా తిరిగట్లే చూసా ఢిల్లీ పిల్ల నాన్న ఆర్పి అమ్మ లాయర్ మరి నువ్వు వెండి పోయి ఎలా ఉన్నావు నేను చెప్పేది నా గురించి కాదు మన కొరందా గురించి ఓ వృందా ఓకే కూతురు వచ్చినంత పైసలు ఇదిగో మాకంటే తర్వాత వచ్చింది కానీ ఇప్పుడు మా టీం ని లీడ్ చేస్తుంది అంటే చదువులో తన ఎంత టాప్ నువ్వే ఆలోచించు మొత్తం నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా ఎల్ వన్ కోటల్లో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను మూడు వందల టికెట్లు కాదు మాగే ఊరు కూడా ఫ్రీ దర్శనం కడిగి నీకు అవసరం బ్రో ఏ కోటల్లో దర్శనం చేసుకుంటే ఏంటి భయ్యా బయటకు వచ్చేదారు ఒకటి కదా అది చాలు సెట్ చేసేసుకుంటా బాబు నువ్వు నార్త్ ఇండియన్స్ తో పెట్టుకోలేవే నువ్వు వాళ్ళ స్పీడ్ అని తట్టుకోలేవు ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంతా గింత ఇంత ప్యాకులు వేసుకో నిరుగుతున్నారా పిల్లలు ట్రై చేసుకుంటా నీకు అర్థమవుతుందా భయ్యా మీరు అనుకోండి ఇక్కడ అనేసుకున్నాను ఇంకా ఆపుకోవడం కష్టం మా ప్రాజెక్ట్ మేరేజ్ కూడా అక్కడ ఎక్కడ అన్ని చోట్ల నేనేస్తున్నాడు ఆడికే ఒక్కడుకోవడం పెద్ద వచ్చేయండి అండర్ డాగ్ అనేసున్నాడు అంట నువ్వు ఏమో అనుకోబయ్యా అండర్ బాక్స్ కి వండర్స్ చేసే ఛాన్స్ ఉంటది ఇక అని చెప్పి నెల లేటరా అయి ఎక్కింది అంత దిగిపోతుందని చెప్పేసి ఆడికి ఎక్కట్లేదు కదా చేర్ చెప్తే పోతున్నా ఆఫీస్ ఉంది చేర్స్